కుటుంబములో సమస్యలకు కారణం విరోధ భావము, ఒకడి మీద ఒకడు పగబట్టుకోవడం కుటుంబాలు పతనం అవడానికి కారణం. పగబట్టడానికి కారణం ఈ కుటుంబములోనైతే తల్లిదండ్రులే కారణం, తల్లిదండ్రులే కారణం. వినండి జాగ్రత్తగా. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు ఒక పక్షానుండి, చిన్న కొడుకు పక్షానో పెద్ద కొడుకు పక్షానో, ఎక్కువ శాతం తండ్రి పెద్ద కొడుకు పక్షానుంటే తల్లి చిన్న కొడుకు పక్షాన ఉంటుంది. అవును కదా? ఎందుకని ఇలా చస్తుంది? స్తోత్రం చెప్పగలరా? అమ్మా, ఇక్కడ ఎవరైనా ఉన్నారా అలాగూ? పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ పక్షపాతం నీ పిల్లల్ని విడదీస్తుంది. నీ పక్షపాతం నీ పిల్లల్ని విడదీస్తుంది. అవును, పెద్ద కొడుకు లేనప్పుడు చిన్న కొడుకుతో మంతనాలు చేయడానికి నీది కడుపా చెరువా? కడుపులో రగిలి మాట్లాడుతున్నాను. చిన్న కొడుకు లేకుండా పెద్ద కొడుకుతో మాట్లాడడానికి నీది కడుపా చెరువా? నువ్వు తండ్రివి కదా, తల్లివి కదా, ఉంటే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడు దమ్ముంటే. అమ్మో, నా బిడ్డకి నేను వ్యతిరేకంగా మాట్లాడాలా? నా బిడ్డకి నేను వ్యతిరేకంగా మంతనాలు చేయాలా? అసలు ఇంక విలువే ఉందండి కుటుంబానికి అంటున్నాను నేను. మీకు అర్థమవుతుందా? నా ఇతరులకి, నా అన్నదమ్ముల గురించి నేను వ్యతిరేకంగా మాట్లాడవచ్చు, తప్పులేదు. అర్థమవుతుందా? నా బిడ్డల గురించి నేను వ్యతిరేకంగా, చిచ్చి చిచ్చి చిచ్చి, ఆ నీళ్ళు లేని బావిలో దూకితే పోలా? నా బిడ్డలకి నేను వ్యతిరేకంగా, నా బిడ్డలకి నేను వ్యతిరేకంగా, అవసరమైతే వాళ్ళ కొరకు భరించు, కష్టపడు, తిట్టులు తిను, పర్వాలేదులే. కానీ వాళ్ళిద్దరు గొడవ పెడితే రెండు కళ్ళు ఏ కంట్లో పొడుచుకుంటావు? కుడి కంట్లోనా ఎడం కంట్లోనా? చెప్పరేంటమ్మా? ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఏ కూతురుని కాదనుకుంటావు? ఏ కంట్లో పొడుచుకొని చస్తావు? కుడి కంటికి వ్యతిరేకంగా ఎడం కంటితో, ఎడం కంటికి వ్యతిరేకంగా కుడి కంటితో నువ్వు ప్రవర్తించగలవా?
అయ్యా అట్లా కాదు పాస్టర్ గారు, నేనంటాను, ఒకవేళ నువ్వు ఒక్క అడుగు ప్రేమించగలిగితే, కొంచెం ఎక్స్ట్రా ప్రేమించగలిగితే, నీ పిల్లలలో ఎవరి కష్టాల్లో ఉన్నారో వారిని ఎక్కువ ప్రేమించు. స్తోత్రం చెప్పాలి, తప్పదు. ఎవడు బలహీనుడో వాడిని ఎక్కువ ప్రేమించడంలో న్యాయం. ఎవడు కుంటివాడో కుంటివాడిని ఎక్కువ ప్రేమించింది తల్లి. ఎవడు గుడ్డివాడో వాడిని ఎక్కువగా ప్రేమించింది తల్లి. నేను దాన్ని కాదనను, కానీ వ్యతిరేకంగా మాత్రం ఉండొద్దు.